విజయనగరం బార్ అసోసియేషన్ మరియు మాజీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ మాజీ గవర్నమెంట్ లీడర్ మాజీ ప్రిన్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ ఎన్సీపీ స్పెషల్ పబ్లిక్ విజయనగరం బార్ అసోసియేషన్ మాజీ ప్రెసిడెంట్ అయిన మెల్లానా రవి ఈ రోజు శ్రీకాకుళం పట్టణంలో ఒక ప్రముఖ రెస్టారెంట్ లో జూనియర్ సీనియర్ న్యాయవాదులతో ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన కుటుంబ రోజు వేడుకలను పట్టణ బార్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు తంగిశా ప్రసాద్ మాజీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయిన చీఫ్ శ్రీకాంత్ శంకర్ మీడియా ఫెడరేషన్ యూట్యూబ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆల్ ఇండియా వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ లీగల్ అడ్వైజర్ అయిన డాక్టర్ చండబాల మోహన్ కృష్ణమోహన్ పడువు ధనుంజయ వంశీ మోగి గురుమూర్తి విజయనగరం బార్ అసోసియేషన్ న్యాయవాదులైన నిరంజన్ రఘువంశీ అధిక సంఖ్యలో శ్రీకాకుళం బార్ అసోసియేషన్ న్యాయవాదులు ఆయనకు ప్రత్యేకంగా తొమ్మిది శుభాకాంక్షలు తెలిపారు వారైనా వారైన శివాజీ గారిని మాట్లాడవచ్చుగా నేను చేసేటప్పుడు విజయవాడలో నగర్ తీపి చేశారు శ్రీకాంతపు చేస్తారు మేము అంతగా ఒంగోలు ట్రైనింగ్ అక్కడ నుండి కూడా మేము మంచి చాలా కోసం పోతుంటాం ఆ విషయంలో అయితే మన బాగులో బాగుంది డైరెక్ట్ ఎవరికి మోటివ్ చేయడానికి అవకాశం నాకు పోతుంది ఎందుకంటే బార్ వాళ్ళు కాదని బయట వాళ్ళు మీరు ఎంకరేజ్ చేస్తారని ఒక ఆలోచన కానీ నాకు తెలియకుండా తర్వాత చూసుకుంటూ మీ అందరినీ ఇక్కడ గ్యాదర్ చేసి అన్న నేను మా కుర్రోలు అందరినీ గ్యాదర్ చేశాను రమ్మంటే కంపల్సరీ వచ్చాను మీరు అందరూ కలిపి అతనికి పూర్తి పూర్తిగా స్ఫూర్తిగా సాహసహకారాలు అందించారు థ్యాంక్ యూ అన్న సోదరులరా గుర్తుపెట్టింది ఎందుకంటే శివాజీ గారు అయితే నేనే కానీ సుమారు నలభై సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తాను మరి నలభై సంవత్సరాలు నా ప్రాక్టీస్లో రెగ్యులర్ ప్రాక్టీస్కి వచ్చి యాడ్కేట్ ఉంటాం ఎవరో సరళదాగారు ఎలా శివసం వచ్చో ఎలా శుభే వ్యక్తులు కాదు కాబట్టి ప్రతి న్యాయవాది తాలూకా సమస్య నాకు తెలుస్తుంది ఒకటి వెల్ఫేర్ ఒకటే కాదు వర్కింగ్ కండిషన్స్ కూడా మనకు మారాలనేది అయితే మా తన మెయిన్ ఆలోచన ఎందుకంటే మనం మీరు ఈరోజు చూస్తున్నారు లోక్ అని చెప్తున్నారు అక్కడ సీసీలో యాడ్కేట్ సంతకం ఉన్నా లేకపోయినా అవి సంతకం పెట్టేస్తారు పోలీసు మనకి డబ్బులు అంతే కదా మనకు ఫీజు వచ్చిందనేది అడిగే నాదులు లేదు అలాగే మనకేమైనా వాష్రూమ్ కరెక్ట్గా ఉన్నాయా లేదని చెప్పే నాదులు లేదు అలాగే పోనీ ఏదైనా జడ్జి గారు ముందుగా ఎక్కువగా మాట్లాడుతున్నారు అనవసరంగా ఇన్సల్ట్ చేస్తున్నారని ఎవరైనా చెప్పుకున్నా మనకు చెప్పుకుంటే వినే నాదు లేదు హైకోర్టులో విజిలెన్స్ అనే ఒక డిపార్ట్మెంట్ ఉంది కానీ నా నలభై సంవత్సరాల ఒక్కసారి కూడా విజిలెన్స్ డిపార్ట్మెంట్ వచ్చి వర్క్ చేసిందని పాపం కాబట్టి ఇలాంటి సమస్యల్ని రెగ్యులర్గా మనం కోర్టులో ఏదైతే ఫేస్ చేస్తున్నామో ఆ సమస్యను ఆన్సర్ చేస్తానని అలాగే మరి మన వెల్ఫేర్ టీ మనం అందరూ బాధపడుతుంది రెండు రెండు వందల యాభై రూపాయలు చేశారు ఒక స్టాంప్ని దానికి తగ్గట్టు వెల్ఫేర్ ఫండ్ అయితే పెంచలేదు అనే విషయం మీ అందరికీ దాని విషయం అందరూ బాగా బాధపడుతుంది అన్నిటికన్నా ఏంటంటే ఇన్సూరెన్స్ రాష్ట్రం మొత్తం మీద యాక్టివేట్ ఈ రోజు ఏదైనా జరిగితే ఇన్సూరెన్స్ లేకుండా ఏకైక సంస్థ ఏంటంటే మందే ఈవెన్ లేబర్ యూనియన్స్ కూడా వాళ్ళు గ్రూప్ ఇన్సూరెన్స్ కట్టుకున్నారు తప్ప మన యాక్టివేట్ ఇన్సూరెన్స్ లేదు డబ్బులు కూడా కలెక్ట్ చేసి కింద బాధి అయితే మాత్రం మనం ఆ న్యాయవాదులకు అన్యాయం చేసిందని చెప్పాలి నేను స్టేట్ అంతా తిరుగుతున్నాను ఎక్కడికి వెళ్ళినా ఒకటే చెప్తున్నారు నాకైతే కొన్ని దగ్గరలో అయితే కూర్చోమని అని కూడా అనలేదు మీరు ఎంతమంది ఎప్పుడైనా చేశారా భాగం అంటే చేయలేదంటే కూర్చోమన్నారు ఎందుకంటే క్రితంసారి బాడీ చేసిన ఘోరం ఏమిటంటే ఇన్సూరెన్స్ లేకుండా చేసింది వెల్ఫేర్ లేకుండా చేసింది వెల్ఫేర్ ఫండ్ రెండు వందల యాభై చేసిన తర్వాత రెండు వందల యాభై స్టాంప్ రిలీజ్ చేయలేదు దాని మీద మనం పదిహేను రూపాయలు ఎక్స్ట్రా అండ్ ఆ డబ్బులు రెట్టినవ్వట్లేదు అలాగే మనకి ఇప్పుడు వాళ్ళు పెంచింది కేవలం నాలుగు లక్షలు పెంచారు నాలుగు లక్షలు నాలుగు లక్షలు ఎనిమిది లక్షలే వస్తుంది ఆ మ్యాచింగ్ గ్రాంట్ గవర్నమెంట్ వస్తున్నారో పట్టించుకునే పట్టించుకునే నాదులే కాబట్టి ఇలాంటి విషయాల మీద ఒక రెగ్యులర్ ప్రాక్టీస్ చేసే న్యాయవాదిగా మీ వాయిస్ నేను అక్కడ వినిపించాలంటే మీరు నాకు మద్దతు ఇస్తే మీ మద్దతుతో నేను వెళ్ళి మీ తాలూకా వాయిస్ వినిపించగలనని నా తాలూకా అభిప్రాయం కాబట్టి పెద్దలు శివాజీ గారు అందరూ చెప్పిన విధంగా మీకోసం నేను ఎప్పుడు ఉంటాను శివాజీ గారు నా మనస్తత్వం ఏంటో తెలుసు ఎందుకంటే మేము కలిసింది కొద్ది రోజుల కింద కూడా నా గురించే బాగా జా తెలుసుకున్నారు శివాజీ గారు ఈ రోజుకి అన్నా అనిపిస్తాను శివాజీ గారిని కాబట్టి మీరు దయచేసి నాకు ఈ ఎలక్షన్లో నాకు అవకాశం ఇవ్వండి మీ తాలూకు వాయిస్ని స్టేట్ వర్క్ వినిపించి మీ సమస్య కోసం పోరాడతారని అన్నవించుకుంటూ మీ అందరితో సేవ తీసుకుంటారు